Astro parihar ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 17, 18, 19, 20 ఈ తేదీల్లో వీరి యొక్క మనస్తత్వం, గుణగణాలతో సహా ఈరోజు ఈ వీడియోలో చెప్పబడింది. కాబట్టి వివరంగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రాశి వారు సాధారణ వ్యక్తులు కాదండి. వీరి స్వభావంలో, వీరి జీవిత ప్రయాణంలో దాగి ఉన్నటువంటి రహస్యాలు చాలామందికి అర్థం కావు. ఈ రాశి వారికి సహజంగా ఉన్నటువంటి బలం, బుద్ధి, చురుకుదనం, చలాకీతనం, ఏది నిర్ణయించుకున్న పట్టుదలతో సాధించేటువంటి శక్తి వీరి వద్ద ఎప్పుడూ కూడా ఉంటుంది. అయితే ఎప్పుడు ఒక ఆలోచనలో వీరు ముందుకు సాగుతూనే వస్తారు. మనమంతా కూడా మన కాళ్ళ మీద నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. ఎల్లప్పుడూ కూడా ఒక మెట్టు పైకే ఎక్కి ఉండాలి. అలాగే మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకోవాలి. అదే వీరి యొక్క అసలు శక్తి. ఇక వీరు కేవలం కలలు కనడమే మాత్రం కాకుండా ఆ కలలను ఆచరణలో పెట్టి చూపిస్తారన్నమాట. అంతేకాకుండా వీళ్ళలో ఒక ప్రత్యేకత ఉంది. వీరి జీవితంలో చిన్నప్పటి నుండి రెండు విధాలుగా కనిపిస్తుందన్నమాట. అంటే కొందరు ఈ రాశివారు చాలా కష్టాలు పడి ఎదిగితే, ఇంకొంతమంది మాత్రం చాలా చిన్ననాటి నుండే అన్ని సౌకర్యాలు, సుఖాలు అనుభవిస్తూ పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా కానీ ఏ పరిస్థితి నుంచైనా కానీ పైకి రావడానికి అద్భుతమైనటువంటి వీరి శక్తి వీరి వద్ద ఉందన్నమాట. అదే వీరి యొక్క గొప్పతనం. కొంతమంది ఈ రాశి వారిని చూసి గమనించినట్లయితే ముఖ్యంగా అబ్బాయిలను చూస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కనిపిస్తుంది. వీరిలో చాలామంది చదువును సగం దాకా ఆపేసి ఆగిపోయిన వారు ఉన్నారు. కానీ ఆగిపోవడం అనేది కూడా ఓటమి కాదండి. ఎందుకంటే వీరు ఎక్కువగా తండ్రి వ్యాపారాల మీద కానీ, కుటుంబ పనుల స్వీకరణ వాటి మీద కానీ ఆ వ్యాపారాలను కొనసాగిస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. కేవలం కొనసాగించడం మాత్రమే కాకుండా వాటిని బాగా అభివృద్ధి చేసి పెద్ద స్థాయికి తీసుకువెళ్ళాం అనే తపన వీరిలో ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. ఇక అమ్మాయిల విషయానికి వస్తే చదువు పూర్తి చేసిన తర్వాత కూడా కొన్నిసార్లు చదువుకు తగినటువంటి ఉద్యోగం దొరకకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. కానీ వీరి బలం ఒకటే, ఏ పని చేసినా మనసు పెట్టి గౌరవంగా చేయడం అన్నమాట. కాబట్టి ఈ రాశివారు పనిని ఎంచుకునే సమయంలో రెండు విషయాలు మాత్రమే చూస్తారు. ఆ పని వారికి గౌరవం తీసుకురావాలి, ఆ పని ద్వారా డబ్బుతో పాటు మంచి పేరు ప్రతిష్టలు ఉండాలి.
ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఇక మగవారు వ్యాపారం చేస్తే ఒక చోట ఆగరండి, 2-3 చోట్ల వ్యాపారం విస్తరించి అన్నిటినీ కూడా ఒకేసారి మేనేజ్ చేసేటువంటి శక్తి వీళ్ళ వద్ద ఉంటుంది. అందుకే జ్యోతిష శాస్త్రం ఇలా చెబుతుంది, ఈ రాశి వారికి ధనరేఖ బలంగా ఉంటుందని. అలాగే వీరికి డబ్బుకు కొదవ అనేది చాలా అరుదన్నమాట. ఇక ఈ రాశి వారి యొక్క రహస్యం ముగ్గురు స్త్రీల యొక్క అంటే కొంతమంది స్త్రీలతో వీరికి కొంత అనుబంధం, ఆప్యాయత, అలాగే వారి యొక్క సలహాలు పాటించడం వల్ల మరింత అదృష్టం ఉంటుంది. అది తల్లి కానీ, లేదంటే జీవిత భాగస్వామి కానీ, సోదరి వల్ల కానీ, ఈ ముగ్గురి వల్ల వీరు మాటను గౌరవించి వారి యొక్క మాట తీరును, వారు ఇచ్చేటటువంటి సలహాలను పాటించడం వల్ల వీరికి మరింత ఎక్కువగా అభివృద్ధి అనేది కలిసి వస్తుంది. అలాగే ఎన్నో ఆలోచనలతో ఎప్పుడు కూడా వీరు పరుగులు తీస్తూ ఉంటారు. టైంకు తినరు, టైంకి పడుకోరు. జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా సాగుతూ వస్తుంది. కానీ ఇక్కడే ఒక గోప్యమైనటువంటి జ్యోతిష్య రహస్యం అనేది దాగి ఉందన్నమాట. అంటే ఈ రకంగా డబ్బు కోసం ప్రయత్నించేటువంటి ఈ రాశి వారిని ఎప్పుడూ కూడా ఏంటంటే కొంతమంది గమనిస్తూ ఉంటున్నారు. వీరు బయటవారు కాదండి, మీ బంధువుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు ఎక్కడికి వెళుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం తింటున్నారు, అలాగే మీరు ఎలా అంటే ఏదైనా ఇంప్రూవ్ అవుతున్నారా, లేదంటే కొత్తగా ఏదైనా వాహనాలు కొనుగోలు చేస్తున్నారా, మీ పిల్లలు స్కూల్లో చదువుతున్నారా, వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇలా ప్రతి చిన్న విషయం కూడా కొంతమంది వ్యక్తులు మీ విషయాల్లో అంటే ఏదో ఒక విధంగా తలదూర్చడం కానీ తెలుసుకోవాలన్నటువంటి తపన పడుతూ ఉంటున్నారన్నమాట. కాబట్టి కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీరు పరిశీలించినట్లయితే మీ బంధువర్గంలో ఉండొచ్చు, మీ చుట్టూ ఉన్న వారిలో కావచ్చు. మనం బాగుపడుతూ ఉన్నామంటే కొంతమంది ఏడ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి మనం అందరినీ కూడా గుడ్డిగా నమ్మేసి మన విషయాలన్నీ కూడా వారితో షేర్ చేసుకొని మన బలం, బలహీనతలు అన్నీ కూడా వారికి అప్పజెప్పేసిన తర్వాత వారి చేతిలో చిక్కుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మన గురించి ఎప్పుడూ కూడా ఎవరికి ఏ విషయాలను కూడా నమ్మి షేర్ చేసుకోకూడదు. ముఖ్యంగా కొత్త వ్యక్తులకు అస్సలు షేర్ చేసుకోకూడదు. అంతేకాకుండా మనకు ఆటోమేటిక్గా కొంతమంది అంటే చాలా రోజుల నుండి పరిచయస్తులైనటువంటి వ్యక్తులతోనే వారి ప్రవర్తన ఏంటి, వాళ్ళు అసలు మన ద్వారా ఏం పొందాలనుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు అనేది కూడా ఒక మనిషికి ఇట్టే అర్థమైపోతుందన్నమాట. కాబట్టి దాని ద్వారా ఏంటంటే కొంతమంది వ్యక్తులను మీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అలాగే మిమ్మల్ని కొన్ని విషయాల్లో అంటే మీరు బాగా ఇంప్రూవ్ అవుతున్నట్టు అనిపించినటువంటి విషయాల్లో మిమ్మల్ని కిందకి లాగాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఆ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక బంధువుల్లో అయితే బంధాన్ని తెగదింపులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా వారికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పండి. వారితో మీరు కొంచెం దూరంగా వ్యవహరించడం మంచిదండి. అలాగే వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి. ఏ విషయాలు, ప్రాపర్టీలు, కొనుగోలు చేసినటువంటి బంగారం అలాగే ఇటువంటి విషయాలు షేర్ చేసుకోకండి. ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మీరు ఎంత చెప్పుకుంటే వారికి కన్ను అనేది అంత ఎక్కువగా మీ మీద పడుతుంది. అందుకే వీలైనంత వరకు మాటలను తగ్గించండి. రహస్యాలను మీలో మీరే దాచుకోవడం అలవాటు చేసుకోండి. అవసరమైనటువంటి దూరం ఉంచుకోండి. ఇదే మీకు రక్షణ కలిగించేటువంటి ఒక మార్గం అన్నమాట. అలాగే మీ మైండ్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాలు ఏంటంటే మీకు ఏదైనా కానీ వెంటనే ఏదో ఒక విషయం షేర్ చేసుకోవడం అలవాటు అన్నమాట. నిస్వార్థంగా అందరూ కూడా మనవాళ్లే, మనలాగే ఆలోచిస్తూ ఉంటారని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మీ ద్వారా అంటే ఒక రూపాయి సంపాదించుకున్న వారు కూడా మీ తల మీదకి ఎక్కి కూర్చుంటున్నారని మీరు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వహించండి. అలాగే మీ యొక్క ఈ రాశి వారి మగవారి మైండ్ సెట్ విషయానికి వస్తే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. మనసులో ఉన్నది నేరుగా మొహం మీద చెప్పేస్తారు. ఎవరి గురించి అయినా కానీ వెనకాల మాటలు పెట్టేటువంటి రకం కాదన్నమాట. అసలు ఆ అలవాటే ఉండదు. ఇదే కారణం మగవారికి చాలా సమస్యల దగ్గరకు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఆడవారి దగ్గర మాత్రం పరిస్థితి మరో రకంగా ఉంటుంది. ఏంటంటే మీరు ఏదైనా కానీ విషయం మనసులో పెట్టుకొని మళ్ళా మళ్ళా దాని గురించి ఆలోచిస్తూ తపన పడుతూ అతిగా వాటిని మనసుకు తీసుకొని చివరికి బాధపడుతూ ఉంటారు. ఇలా ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పులు అలాగే మానసిక ఒత్తిడి అనేది మరింత ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాయి. నిద్రలేని సమస్యలు వస్తున్నాయి. ఆరోగ్య సమస్యల కారణంగా ఇటువంటి పనులు కూడా సరిగ్గా చేసుకోలేని స్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఆడవారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జరిగేది జరగాల్సిందే, ఆగేది కాదు. మనం ఎంత ఆలోచించినా భగవంతుడు రాసిన దాన్ని మనం చెరపలేను. కాబట్టి ఎలాగైనా కానీ వదిలేయండి. ఓవర్గా థింకింగ్ తగ్గించుకోండి. భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెట్టుకోండి. ఈ 4 రోజుల్లో మీరు ఆరోగ్యపరంగా కావచ్చు, అటు వ్యాపార పరంగా కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో కూడా మీకైతే బ్రహ్మాండంగా అనుకూలంగానే కనిపిస్తుంది. చాలా సాఫీగా సాగిపోయే జీవితం మీకు ఈ 4 రోజుల్లో కూడా ఎదురవుతుంది అన్నమాట.
అలాగే చిరాకులు, సమస్యలు తగ్గుతాయండి. మానసిక ఒత్తిడి అనేది తగ్గి ఈ 4 రోజుల్లో మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో మమేకమైన చాలా విషయాలను చర్చించుకోవడమే కాకుండా వారితో కలిసి చక్కగా బయటకు వెళ్ళడం, అలాగే బయటకు వెళ్ళిన తర్వాత కొన్ని విషయాలను షేర్ చేసుకోవడం, మీ మనసులోని ఉన్నటువంటి మాటలను వారితో చెప్పుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. దీని ద్వారా మీ యొక్క మనసు కొంచెం రిలాక్స్ అవుతుందన్నమాట. అంతేకాకుండా కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు కూడా మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వారిని ఆహ్వానించే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకొని వారిని అన్ని విషయాలు కూడా వారికి అప్పచెప్పకుండా కొంచెం జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచించుకోండి. మీరు ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ నమ్మకాన్ని పెట్టుకుంటున్నారో వాళ్ళు మనల్ని అవమానపరుస్తున్నారు. కాబట్టి కొంత జాగ్రత్త అనేది తప్పకుండా పాటించాలి. అంతేకాకుండా మీకు వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ రాశి వారికి 4 రోజుల్లో కూడా లాభాలు కనిపిస్తున్నప్పటికీ మీరు ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా ఉండాలి. వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరిని నమ్మకూడదు. కొత్త వ్యాపారం చేస్తున్నప్పుడు మీ వ్యాపారానికి సంబంధించిన రహస్యాలను అందరికీ చెప్పడం మానుకోవాలి. కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించడం తప్పనిసరి. మానసిక ఒత్తిడి, ఆర్థిక అభివృద్ధి, విపరీతమైన ధనలాభం కనిపిస్తున్నప్పటికీ ఈ 4 రోజులు మీ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క పాత మిత్రులు కొంతమంది మిమ్మల్ని ఆర్థిక సహాయం అడిగేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉన్నట్లుగా మీకు అనిపించిన వారికి సహాయాన్ని కూడా అందించకపోవచ్చు. ఇలా కొన్ని విషయాల వలన మీ మనసు కొంత కలత పడుతుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా మీరు రెట్టింపటువంటి ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో అయితే ఉండగలుగుతారు. అలాగే ధ్యానం, యోగా, ఆధ్యాత్మిక విషయాల్లో మీ మనసు మరింత ఎక్కువగా చురుకుదనంగా ఉంటుంది. అలాగే రాత్రి సమయంలో ఈ 4 రోజుల్లో మీరు ఇంట్లో అదనంగా గడపడం వల్ల కూడా చాలా వరకు రిలాక్స్ అవుతారండి. మీ పనిలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరం అయిపోతుంది. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి 4 రోజుల్లో ఏర్పడినటువంటి జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.